నా పేరు గుడిశాల శ్రీధరు, గ్రామం తుమ్మలపల్లి, మండలం హుజురాబాదు, జిల్లా కరీంనగర్. నేను రెండు వేల ఇరవై మూడులో ఆయిల్ ఫాము రెండు ఎకరాలలో నాటినాను. ప్రస్తుతం మూడు సంవత్సరం ఇప్పుడు ఇరవై తొమ్మిది నెలలు ముప్పై నెలల వస్తున్నది. అదేవిధంగా అంతర పంట అంతర పంట కూడా వేసుకుంటున్నాను. మక్క, పత్తి, కూరగాయలు ఇవి వాటి ద్వారా కూడా మనం వేసుకోవడం జరుగుతుంది. నష్టం అయితే ఏం జరగట్లేదు. ప్లస్ ఇంకోటి ఏంటంటే మనకు ప్రతి సంవత్సరం ఎకరానికి నాలుగు వేల రెండు వందల రూపాయలు గవర్నమెంట్ మనకు అంతర పంటలకు రెండు వేల రెండు వందలు ప్లస్ ఈ ఆయిల్ ఫామ్ ద్వారా రెండు వేల రెండు వందలు మనకు గవర్నమెంట్ సబ్సిడీ అనేది ఇవ్వడం జరుగుతుంది. ప్లస్ అంటే ఎకరానికి నాలుగు వేల రెండు వందలు అంటే రెండు ఎకరాలకు ఎనిమిది వేల ఎనిమిది వందల రూపాయలు మనకు గవర్నమెంట్ సబ్సిడీ అనేది జరుగుతుంది. అదేవిధంగా ఇది నాలుగో సంవత్సరం ముప్పై ఆరు నెలల తర్వాత ఇది క్రాప్ వస్తుందని ఇంకా నాది కాలేదు. ఇది ముప్పై అంటే ముప్పై ఆరు నెలల తర్వాత ఇది క్రాప్ వస్తుందని అనుకుంటున్నారు. అది ఎట్లా వస్తుందో చూడాలి ఇక. కాబట్టి ఈ ఆయిల్ ఫామ్ అయితే కొంచెం రిస్క్ అయితే లేదు. ఏం అంటే పాడి లెక్క రోజు నీళ్ళు పెట్టడం, రోజు పోవడం అనేది అయితే లేదు. డ్రిప్ వేసుకుంటే ఎక్కడనైనా డ్రిప్ డ్రిప్ మనం అంటే స్విచ్ ఆఫ్ చేసుకో ఆన్ చేసుకుంటే మనం వేరే ఊరికి ఉండి కూడా ఆన్ చేసుకుంటే డ్రిప్ టూ అవర్స్ పెట్టుకుంటే మనకు డైలీ సరిపోతుంది. అదే విధంగా వేరే పంటలు అయితే రిస్క్ పడాలి, లేబర్ ఖర్చు అనేది బాగా అవుతుంది. దీనికి మాత్రం లేబర్ ఖర్చు ఏం లేదు. ఇది ఓన్లీ జస్ట్ చాలా హ్యాపీగా ఉన్నది. ఇది ఎలాంటి రిస్క్ లేకుండా నెల నెలకు ఆదాయం వచ్చే పంట ఏదైనా ఉన్నది అంటే అది భారతదేశంలో ఏకైక పంట ఒక ఆయిల్ ఫామ్ పంట మాత్రమే అని నేను సగర్వంగా చెప్పగలను.